Hello అండి, నమస్తే. నేను లక్ష్మి. ఈ వీడియోలో సింపుల్గా సూపర్ టేస్టీగా టొమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టొమాటో కర్రీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకుని అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకుంటే టొమాటో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లిని కాస్త వేగించుకుని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని వీటిని గరిటెతో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోకుండా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీస్తే చక్కగా ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఈ టొమాటో ముక్కల్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ టొమాటో ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ టొమాటో ముక్కలు మగ్గడానికి ఒక 3-4 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుందండి. 3 నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా నూనె అనేది చక్కగా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకుని ఇందులోనే ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని, అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం వేసుకున్న ధనియాల పొడి, గరం మసాలా ఏదైతే ఉందో అది టొమాటోకి బాగా పట్టి టొమాటో కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ కూడా పోసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాలు మూత పెట్టుకుంటే ఈ కర్రీ అనేది దగ్గర పడుతుందండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరగా కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే simple and easy tomato curry ready అయిపోయిందండి. రైస్లోకి కానీ రోటీలోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ సూపర్ టేస్టీగా ఉండే టొమాటో కర్రీని మీరు కూడా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.